Hello everyone, welcome to my YouTube channel. అందరికీ ముందుగా లలితా జయంతి శుభాకాంక్షలు అండి. లలిత అమ్మవారికి ఈరోజు నిష్ఠగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారి మనల్ని అనుగ్రహిస్తారు. అలాంటి అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు తప్పకుండా మనకి ఏదో మనకి లేని బాధల్ని లేని లేని మన అది చేతకాదు అనుకున్న దాన్ని సాధించగలిగే శక్తిని ఇవ్వగలుగుతారు లలిత అమ్మవారు. తప్పకుండా మనం ఈరోజు లలిత అమ్మవారి స్తోత్రాలన్నీ పారాయణం చేసాం కదండి, అవన్నీ మళ్ళీ మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు లలిత అమ్మవారికి పానకం సమర్పించాను. పానకం ప్రసాదంగా పెట్టుకున్నాను అమ్మవారికి. ఈరోజు లలిత సహస్రనామ స్తోత్రం చాలా పారాయణాలు చేసుకున్నాను అమ్మవారికి. అలాగే ఇప్పుడు హారతి ఇస్తున్నాను చూడండి. నేను హారతి ఇచ్చేటప్పుడు ఒకే ఒక శ్లోకం చదువుతానండి, శివుడి శ్లోకం. మీరు కూడా చదువు వినండి. అలాగే హారతిని అర్థం తీసుకోండి. ఓం ఈశానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమిహస్తు సదాశివ మంగళం హని గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధుపాయ మంగళం కురుక్షేత్ర రణక్షోనిహాని పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనం లలిత అమ్మవారి హారతి, లలిత హారతి పాడుకుందాం. శ్రీచక్రపురముందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరికి నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకములు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం, బంగారు నీరాజనం.
చిరునవ్వులొలికించు శ్రీదేవి ఆద శతకోటి నక్షత్ర నీరాజనం. కలవరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం బంగారు నీరాజనం. ముదమారమోమున ముచ్చటగా ధరయించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగా దాల్చి సౌందర్య లహరికిదే నీరాజనం బంగారు నీరాజనం. శుక్రవారము నాడు శుభములను సిగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం బంగారు నీరాజనం. భక్తి పొంగారు నీరాజనం. ముగ్గురమ్మలకను మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో ముత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం బంగారు నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చెయ్యు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మరార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం బంగారు నీరాజనం. అంబా నీకిదో మంగళం త్రికాలమందు దేవి నీకిదో మంగళం మంగళం. అంబా నీకిదిగో మంగళం త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. ఇప్పుడు లలిత హారతి కూడా చేసుకుందాం. అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణ బ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.